ओम श्री गुर्भ्यो नम रेहे ओम ओम श्रीमन श्रीमद गोत्रोद्भवशिवोत्रोद्ध्याम यजम नाम आरिया नाम मोवा नम देशिया कुंबसा चिरंजीवी आरिया नाम देशियाम

నమస్తే సురు ద్రూపేభ్య మంగళనీరాజనంతరం దుద్దాచయం ద్రూపాయమి జై బులౌతా తలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై నమస్కారమండి శ్రీ స తలింగేశ్వర స్వామి దేవ్య క్షేత్రంలో నటువంటి నోటయాబి వంద నాదలకు భాగులకు ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు చిరంజీవి ఆర్యామోవ్వ గారు మరియు చిరంజీవి ఆర్నామవ్వ గారి పుట్టినరోజు సు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు చంద్రకిరణ్ మువ్వా గారు సృజనామువ్వ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అబాబ్లకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారి వారి కుటుంబానికి సకల ఆయుర్ ఆరోగ్య అష్టైశ్వర్య భాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశస్సులు వారికి ఎల్లవెల ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి ఆర్య గారికి ఆర్నా గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇంకెవరైనా ఒక ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసింది లేకూర్చున్నారు అన్నదాత స్పీ అన్నదాత స్పీ అన్నదాత స్పీ ధన్యవాదాలు